నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
ఏడవ పాశురం. భరద్వాజ, పక్షులు తెల్లవారుజామున లేచి అన్ని వైపులను మాట్లాడుకొనుచున్నవి. ఆ ధ్వనినైనా నీవు వినలేదా ఓ పిచ్చిదానా? పువ్వులతో చుట్టబడిన కేశబంధములు విడిపోవుటచే సువాసనలు వెదల వెదజల్లుచున్న జుట్టు ముడులతోనున్న గోపకాంతులు కవ్వములతో పెరుగు చిలుకునప్పుడు పెరుగు కుండల నుండి వెలువడు మృదంగ గంభీర ధ్వని, ఆ ఆ కాంతల కంకణ ధ్వని, మెడలోని ఆభరణములను ధ్వని కలిసి ఆకాశము అంటుచున్నవి. నీ చెవికి సోకలేదా ఓ నాయకురాలా? అంతటను వాత్సల్యముతో వ్యాపించి ఉండిన పరమాత్మ మనకు కనబడవలెనని శరీరము ధరించి కృష్ణుడుగా అవతరించినాడు. లోకకంటకులైన వారిని నశింపజేసిన ఆ స్వామిని మేము పెద్దగా కీర్తించుచుండగా నీవు వినియును మేల్కొనలే మేల్కొనవేలా? నీ తేజస్సును మేము దర్శించి అనుభవించుచున్నట్లుగా తలుపులు తెరువవలయునని మేల్కొలుపుట ఇందలి భావము. ధన్యవాదములు. నమస్తే.